విరూపాక్షి సూర్యప్రతాప్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు విజయాంబిక ఇంజెక్షన్ ఇచ్చేసి వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. నా పని ఇంత సులువుగా అవుతుందని అనుకోలేదు అని మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా విజయాంబిక అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు విరూపాక్షి చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. నా సూర్యకు అతి త్వరలో నేను తప్పు చేయలేదన్న నిజం నా సూర్యకు తెలుస్తుంది. అప్పుడు నన్ను నన్ను నా సూర్య దగ్గరికి తీసుకుంటాడు అని మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉండగా, కాస్త త్వరగా పోనివ్వండి అన్నా. సరే అమ్మా అని అంటూ వెంటనే డ్రైవ్ చేస్తూ ఉంటే మరోవైపు మాత్రం విరూపాక్షి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా సూర్యప్రతాప్ నోట్లో నుండి నురుగని చూసి, సారు సారు చంద్ర సారు సుమా త్వరగా రండి అని అనగానే ఇక పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి అందరూ షాక్ అయిపోతారు. బావగారు అన్నయ్య అన్నయ్య లే అన్నయ్య అని అంటూ ఉంటే వెంటనే హాస్పిటల్కి తోలుకుపోవాలి పదండి అని అంటూ వెంటనే సూర్యప్రతాప్ని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఆహా, నా ముందే నిజాన్ని చెప్పించాలని అనుకున్నావా విరూపాక్షి? ఇప్పుడు చూడు, నిజం చెప్పకముందే పైలోకానికి నా తమ్ముణ్ణి పంపించేసేస్తున్నాను. అసలు వాడు ఎప్పుడో చచ్చిపోయాడని అనుకున్నాను, వాడు చావకుండా పైగా నా విషయాన్ని బయట పెట్టాలని అనుకున్నావా రాఘవ? ఇప్పుడు నీ వల్ల నేను నా తమ్ముణ్ణి చంపాలని చూశాను, ఎవరిని వదిలిపెట్టను. అంతలో దీపక్ వస్తాడు. మమ్మీ ఇంజెక్షన్ ఇచ్చావా మమ్మీ? ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్లారా అంటే ఇదంతా చేసింది మీరా, పెద్దయ్య గారిని చంపాలని చూస్తున్నారా అని రేణుక అనగానే, రేణుక నీకేం తెలియదు, నువ్వు కాస్త నోరు మూసుకుంటావా? మమ్మీ పద మమ్మీ, మనం ఇప్పుడు మనం అందరం కలిసి హాస్పిటల్కి వెళ్ళాలి, పదరా పద అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం రూపాకు రూప ఫోన్ చేస్తుంది. ఏంటి ఫోన్ తీయట్లేదు అని రూప మనసులో అనుకుంటూ ఉంటే మరోవైపు కాస్త త్వరగా పోనివ్వన్నా అని విరూపాక్షి అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి చేసుకు చేరుకుంటారు. డాక్టర్ డాక్టర్ అని పిలవగానే ఏమైందమ్మా, ఏం జరిగింది? ఏమో డాక్టర్ తెలియదు, ఫ్లూయిడ్ ఎక్కగానే నోట్లో నుండి నురుగ వచ్చింది డాక్టర్, వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాను. సరే ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకెళ్ళండి. అప్పుడు వెంటనే సూర్యప్రతాప్ని డాక్టర్ చెక్ చేస్తూ ఉంటారు. ఇక బయట ఉన్న విరూపాక్షి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇక చంద్ర మాత్రం మీరు కూడా కేర్ టేకరే కదా, మీరు డాక్టర్ని వెళ్ళి అడగండి. సరే అని అంటూ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ ఏమైంది డాక్టర్, ఏం జరిగింది, అసలు ఏం జరిగిందమ్మా? నీరసంగా ఉందంటే ఫ్లూయిడ్ పెట్టాను డాక్టర్, అంతలో ఇదిగో ఇలా నురుగ వచ్చి ఏం మాట్లాడకుండా ఉండిపోయారు. సరే బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్తాము, అసలు ఏం జరిగిందనేది తెలుస్తుంది అని అంటూ వెంటనే డాక్టర్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. సారు సార్కి ఏం కాదు కదా సారు? ఏం కాదమ్మా, మీరు సరైన సమయానికి తీసుకుని వచ్చారు కదా అని డాక్టర్ చెప్తూ ఉంటే మరోవైపు అంతలో ఏంటి రాజు ఆటోలో అలా వెళ్తున్నారేంటి, ఏం జరుగుంటుంది, పదరాజు అని అంటూ వెంటనే రూపారాజు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. అంతలో రాఘవాని చూసిన విజయాంబిక షాక్ అయిపోతుంది. అదిగో మమ్మీ, రాఘవ అక్కడున్నాడు. అవునురా, ఇప్పుడు ఎలారా, వాణ్ణి ఎలాగైనా లోపలికి వెళ్ళనివ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ నా తమ్ముడు బ్రతికితే అని విధంగా అనగానే మనం ముందు ఒక ప్లాన్ చేయాలి, ఆ రాఘవాని ఎలాగైనా తీసుకెళ్ళాలి. ఎలా మమ్మీ, ఎలా తీసుకెళ్తాం, నేను తీసుకొని వస్తాను కదా అని అంటూ విజయాంబిక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అదే సమయానికి విరూపాక్షి బయటికి రాగానే నమస్తే అమ్మ అని అంటూ ఉంటే విరూపాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మ నాన్నకి ఏమైంది? ఏమో తెలియదమ్మా, ఫ్లూయిడ్స్ ఎక్కగానే అలా జరిగిపోయింది అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే మరోవైపు మాత్రం డాక్టర్ వేషం వేసుకుని విజయాంబిక వస్తుంది. జరుగు రేణుక, డాక్టర్ వచ్చింది. రేయ్ నేనురా అని అంటూ మాస్క్ తీయగానే అమ్మ నువ్వా, నేను ఇప్పుడు వాడిని తీసుకుని వస్తాను, అర్థమవుతుందా? సరే అమ్మా అని అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వెళ్ళగానే రాఘవ దగ్గరికి రాగానే కావాలని ఫైల్స్ కింద పడేస్తుంది. ఇదిగోండి మేడం, ఇదిగోండి తీసుకోండి మేడం. Thank you బాబు. అవును బాబు, నీ బ్లడ్ గ్రూప్ ఏంటి చెప్పు బాబు. ఏ పాజిటివ్. అవునా, నాకు అదే బ్లడ్ గ్రూప్ రావాలి, ఎందుకంటే సూర్యప్రతాప్ గారిది కూడా అదే బ్లడ్ గ్రూప్, నువ్వు ఇస్తే ఆయన బ్రతుకుతారు. అవునా మేడం, అయితే ఇప్పుడే పదండి మేడం, నేను ఇస్తాను. అయితే రండి బాబు అని అంటూ వెంటనే అలా స్టోర్ రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఎవరో పాయిజన్ ఇచ్చారు అని డాక్టర్ బయటికి వచ్చి చెప్పగానే రూపారాజు అందరు కూడా షాక్ అయిపోతారు. పాయిజన్ పాయిజన్ ఎవరిచ్చారు? మా పెద్దయ్య గారిని మీరే ఎలాగైనా కాపాడండి డాక్టర్ అని రేణుక అంటూ ఉంటుంది. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, మా నాన్నని బ్రతికించండి డాక్టర్ అని అంటూ ఉంటే మరోవైపు రాజు మాత్రం ఇక్కడ రాఘవ ఉండాలి కదా, ఎక్కడ కనిపించట్లేదు అని అంటూ చుట్టుప్రక్కల అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. మరోవైపు ఏంటి డాక్టర్ ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు? నువ్వు ఇక్కడే ఉండాలి కాబట్టి. ఏంటి డాక్టర్ ఇక్కడే ఉండాలని అంటున్నావు? నువ్వు చచ్చావని అనుకున్నానురా, కానీ చావకుండా నిజాన్ని చెప్పడానికి వచ్చావని అర్థమైంది. అసలు ఎవరు మీరు? ఎవరా అని అంటూ మాస్క్ తీయగానే నువ్వా ఆ రోజు చేసిన పనికి క్షమాభిక్షగా ఇక్కడికి వస్తే మళ్ళీ నన్ను ఇక్కడికి తీసుకొని వస్తావా నిన్ను అని అలా గొంతు పట్టుకోగానే దీపక్ వెంటనే కర్రతో గట్టిగా తలపై కొట్టగానే స్పృహ తప్పి పడిపోతాడు. అంతలో ఎవరు మీరంతా ఎందుకు ఇలా చేస్తున్నారు? విజయాంబిక నువ్వంతకంతా అనుభవిస్తావు, రేయ్ ఒక్క దెబ్బతో వీడు స్పృహలోకి అమాంతం వెళ్ళిపోవాలరా అని అంటూ వెంటనే విజయాంబిక గట్టిగా కొట్టగానే ఇక స్పృహలోకి వెళ్ళిపోతాడు. మరోవైపు మాత్రం అమ్మ నాన్న ఒకటిగా అయ్యే క్షణాల్లో ఇలా జరిగింది ఏంటి నాన్నకి? అసలు అమ్మ నాన్న ఒకటిగా ఉండాలని ఇంత కష్టపడి రాఘవ గారిని తీసుకొని వస్తే ఇలా జరిగిందేంటి అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అమ్మాయి గారు మీరేం బాధపడకండి, కానీ రాఘవ కనిపించట్లేదు. ఏంటి రాజు రాఘవ కనిపించకపోవడం ఏంటి? అవునమ్మాయి గారు, ఎంత వెతికినా ఎక్కడ కూడా రాఘవ లేడు. అంతలో విరూపాక్షి బయటికి రాగానే షాక్ అయిపోతుంది. సరేలే రాజు, నువ్వు ఎలాగో నీ ప్రయత్నం చేశావు, దేవుడనే వాడు ఉంటే మళ్ళీ మన ముందు ఆ రాఘవ కనబడేలా చేస్తాడు అని విరూపాక్షి అంటూ ఉంటుంది. మరోవైపు స్టోర్ రూమ్లో బంధిస్తారు రాఘవని. నువ్వు ఇక్కడే ఉంటే అనుమానం వస్తుందిరా, నువ్వేదో చేసినట్టుగా, నువ్వు ముందు నువ్వు వెళ్ళరా, నేను చూసుకుంటాను వీడి సంగతి. సరే మమ్మీ అని అంటూ దీపక్ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మమ్మీ డాక్టర్ ఏం చెప్పారు మమ్మీ? కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పారు. కాస్త పాయిజన్ కొద్ది మొత్తంలో పోవటం వల్ల దాన్ని తీసేశారు. ఇప్పుడు సూర్యకి ఏం కాదమ్మా. సరే అమ్మా. అంతలో విరూపాక్షి లోపలికి వచ్చి, సూర్య నీకేం కాదు, ఆ భగవంతుడు ఉన్నాడు, నిన్ను ఎలాగైనా కాపాడుతాడు అని విరూపాక్షి మనసులో అనుకుంటూ ఉంటే, ఇక పదండి అమ్మాయి గారు మనం వెళ్దాం అని అంటూ ఇంటికి బయలుదేరుతారు. ఇక లగేజ్ బ్యాగ్ పట్టుకొని రాగానే, ఏంటి రూపా అలా ఉన్నావు, అలా డల్గా కనిపిస్తున్నావేంటి? అవును, అందుకే కేరళ ట్రిప్ వద్దని చెప్పేది. చూడు నా ఎంత చిక్కిపోయిందో, నా మనవడు కూడా ఎంత చిక్కిపోతాడో. ఏంటి లోకంలో ఎవరికి లేని మనవడు నీకే ఉన్నాడా? ట్రిప్కు పోయేస్తే ఇలాగే ఉంటారు కదా, మీరు ముందు పోయి ఫ్రెష్ అయ్యండ్రా. అది కాదయ్యా, అయినా ఎందుకులే ఇక ఆఫీస్ వద్దు, ఏం చక్క ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది కదా. మనవడికి మోకాళ్ళ నొప్పులు వస్తాయే, ఇలా అటు ఇటు తిరుక్కుంటూ పని చేస్తేనే మనవడు కూడా యాక్టివ్గా ఉంటాడు. నీకు అన్నీ చెప్పాలా అని అప్పలనాయుడు అంటూ ఉంటాడు ముత్యాలతో.